ఉంది సార్. ఏంటి దీని ప్రభావం ఎలా ఉండవచ్చు వైసీపీ మీద?
అంటే మీరు బ్రేకింగ్ న్యూస్, షాకింగ్ న్యూస్ అన్నారు కదా, వైసీపీకి చాలా షాక్ ఇవి కూడా వస్తున్నాయి. ఇది పూర్తిగా సంభవమే కదా, ఎందుకంటే పార్టీ ఓడిపోయి చాలా బలహీనమైపోయింది కాబట్టి ఇప్పుడు అనేక మంది రాజ్యసభ మీద ఎక్కువగా గురి పెడుతున్నారు.
అదే sir. Yes sir.
లోక్సభలో ఎక్కువ సంఖ్య స్థానాలు లేవు, రాజ్యసభలో దెబ్బతీస్తే తప్ప వైసీపీని పట్టు తగ్గదనేది టీడీపీ ఆలోచన కూడా అవుతుంది.
Yes.
ఇంకోటి, రాజ్యసభ మన ఆంధ్రప్రదేశ్లో ఈ పార్టీలకు అచ్చి రాలేదు. అంతకుముందు తెలుగుదేశం హయాంలో రాజ్యసభ వాళ్ళు ఎప్పుడు వేరే పార్టీలోకి వెళ్ళిపోయేవాళ్ళు. ఒకసారి అయితే ఆ శాసనసభ పక్షం మొత్తం వెళ్ళిపోయింది, I mean Rajya Sabha పక్షం మొత్తం వెళ్ళిపోయింది, నలుగురు ఉన్నవాళ్ళు అంటే పక్షం ఒక రవీంద్ర తప్ప, Kanakamedala తప్ప.
Yeah నలుగురు. Yes yes sir. Yeah
అందుకని ఇప్పుడు కూడా మీరు చూస్తే, ఇప్పుడు మీరు మోపిదేవి వెంకటరమణ గురించి చెప్తున్నారు, ఉదయం నుంచి నేను కూడా గమనించాను. ఆయన నిర్ణయం తీసుకుంటారని లేదు, సత్యప్రసాద్తో మంత్రితో మాట్లాడిన తర్వాత ఇంకా మధ్యాహ్నానికని కాదు రేపని ఏదేదో రకరకాలుగా వస్తుంది. ఇక రెండు మూడు విషయాలు ఉన్నాయి. మిగతా వాళ్లకు వెంకటరమణకు బ్యాక్గ్రౌండ్లో ఒక చిన్న తేడా ఏమంటే, ఈయన జగన్కు వీర విధేయుడని చెప్తూ వచ్చారు. అంతకుముందు ఎమ్మెల్యేగా ఓడిపోయినా ఈయనను ఎమ్మెల్సీని చేసి జగన్ మంత్రిని చేశారు. మలిదఫాలో మంత్రి పదవి ఇవ్వలేదు కాబట్టి ఈయనను పిల్లి సుభాష్ చంద్రబోస్ను రాజ్యసభకు పంపించి చాలా ప్రత్యేక ప్రాధాన్యత కల్పించారు. రేపల్లెలో ఈయనను ఇన్ఛార్జిగా కాకుండా గణేష్ను నియమించినప్పుడు ఈయన చాలా మనస్తాపానికి గురై దాన్ని మీడియాతో కూడా పంచుకున్నప్పటికీ పార్టీతోనే ఉంటాను, ఉన్నాను అని కూడా చెప్తూ వచ్చారు. అంటే ఒక విధంగా విధే ఈయన రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో కూడా మంత్రిగా ఉన్నారు, జగన్ కేసుల్లో ఈయన కూడా జైల్లో కూడా గడిపి ఉన్నారు. సో ఇంత నేపథ్యం ఉన్న వెంకటరమణ ఈయనను ఇన్ఛార్జిగా మారిస్తే ఆయన తరఫున మత్స్యకారుల సంఘాలు అవన్నీ వచ్చి సజ్జల రామకృష్ణారెడ్డిని కలుసుకొని చాలా ఒత్తిడి కూడా పెట్టారు, కాదు ఆయన కన్ కొనసాగించాలని. ఇంత నేపథ్యం ఉంది. సో ఆయన మారడం అన్నది అదేమి మారిన పరిస్థితిని సూచిస్తుంది. మారను అని ఇప్పటికీ ఆయన ఖండించలేదు కాబట్టి, ఎందుకంటే ఇంత దుమారం వస్తుంటే సహజంగా ఖండిస్తారు కదా, లేదు ఇవన్నీ నిరాధారమైన వార్తలని అలా ఏం చెప్పలేదు కాబట్టి అలా జరిగే అవకాశం ఉందని అనుకోవాలి.
yes sir.
ఇంకొకటి, వెంకటరమణ ఎందుకు అసలు విజయసాయి రెడ్డే రాజ్యసభలో I mean అటు టీడీపీ వైపు వెళ్తారు అని నిన్న మొన్న కొన్ని కథనాలు ఉన్నాయి. అందుకే ఇప్పుడు మొత్తంగా వై వైసీపీ రాజ్యసభ పక్షాన్ని బీజేపీ తీసుకుంటుందా, అది వయా తెలుగుదేశం జరుగుతుందా, ఇలాంటి చాలా ప్రశ్నలు ఇక్కడ ఉన్నాయి. సో చాలా వరకు ఇది పాసిబుల్, మోస్ట్ పాసిబుల్ అనే మనం అనుకోవాల్సి వస్తుంది. పైగా పెద్ద పని కూడా ఉన్నది. ఇక్కడ ఇంకో డెవలప్మెంట్ కూడా ఉంది రవిశంకర్.
ఎన్డీఏకు ఈ రోజుతో మెజార్టీ వచ్చింది రాజ్యసభలో One nineteen.
One nineteen.
అంటే ఎన్డీఏకు, బీజేపీకి రాలేదు కానీ వైసీపీ I mean TDP వీళ్ళందరినీ ఎన్డీఏ పార్టీలన్నీ కలుపుకుంటే వన్ నైన్టీన్ వచ్చింది.
Yes sir.
ఈరోజు జరిగిన ఆ ఎన్నికల్లో తొమ్మిది వాళ్లకు రెండు మూడు వీళ్లకు వచ్చాయి.
మూడు.
కాబట్టి ఈ నేపథ్యంలో చూస్తే ఇప్పుడు ఎన్డీఏ వైసీపీ మీద ఆధారపడే పరిస్థితి కూడా తగ్గుతుంది. అది కూడా ఒక కొత్త పరిస్థితి. కాబట్టి నిజంగా రాజ్యసభ సభ్యుడి స్థాయిలో కనుక పార్టీ మారితే అది తీవ్రమైన విషయము, విఘాతమే అవుతుంది వైఎస్ఆర్ పార్టీకి. పైగా ఈయన మారిన తర్వాత ఈయన చూసి ఇంకొంతమంది కూడా మారే అవకాశం ఉంది. బీజేపీకి కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎమ్మెల్యేలు అంటే టీడీపీకి మాత్రమే కానీ బీజేపీకి రాజ్యసభలో ఆధిక్యత నిలుపుకోవటం చాలా కీలకం కాబట్టి వాళ్ళు కూడా దీన్ని పూర్తిగా ప్రోత్సహించే అవకాశం ఉంది. అవినాష్ రెడ్డి కూడా వెళ్తాడు, ఇట్లాంటివి కూడా ఉన్నాయి. కాబట్టి ఇంక ఇవన్నీ ఏవేవి ఉంటాయి, ఏవేవి వెళ్తాయి కేసులు, ఇందులో బీజేపీకి ఇంట్రెస్ట్ ఎంత, టీడీపీకి ఎంత, ఇవన్నీ ప్రశ్నలు.
అవినాష్ రెడ్డి మీరు అనేది బీజేపీలోకి సార్?
బీజేపీలోకి అవినాష్ రెడ్డి, మిథున్ రెడ్డి, అవినాష్ రెడ్డి అదంతానే.
అదే ఆల్రెడీ మిథున్ రెడ్డి, అవినాష్ రెడ్డి భారతీయ జనతా పార్టీ వాళ్ళని సంప్రదించారని
అంటే దీనికి బలం చేకూర్చే అంశం ఇంకోటి ఏంటంటే స్వయంగా జగన్ ఒక దశలో చెప్పున్నాడు కదా, అవినాష్ రెడ్డి మీద చర్య తీసుకుంటే ఆయన బీజేపీలోకి వెళ్తాడు అని.
కడప ఎంపీ స్థానం. ఓహో, ఓకే
అప్పుడు ఇది షర్మిల తర్వాత వివేకానంద రెడ్డి కేసు అవన్నీ నడిచినప్పుడు మీరు గట్టిగా వ్యవహరించాలి అని నేను సునీతారెడ్డి వెళ్ళి అడిగితే, సునీత డాక్టర్ సునీత అడిగితే లేదు లేదు మనం యాక్షన్ తీసుకుంటే ఆయన బీజేపీలోకి వెళ్తాడు అని చెప్పినట్టు.
సార్. యా,
కాబట్టి ఈ నేపథ్యం అంతా ఉంది. ఇవన్నీ మామూలు అయిపోయినాయి కదా ఇప్పుడు రాజకీయాల్లో, పైగా అటు ఇటు ఓటమి కాగానే దూకటం.
అవును సార్. ఇప్పటివరకు కిలారు వెంకటరోసయ్య, మద్దాల గిరి, ఆళ్ల నాని, పెండెం దొరబాబు ఇలాంటి ఒక నలుగురు ప్రముఖులు పార్టీని వీడారు సార్. మరికొంతమంది పార్టీని వీడతారని ప్రచారం జరిగింది. ఈ నలుగురు కూడా
ఈరోజు ఏలూరు ఎంఏ మేయర్ నూర్జహాన్ కూడా మారారు, join అయిపోయారు.
ఆల్రెడీ జాయిన్ అయ్యారు కదా సార్. Yes sir. అంటే ఈ నలుగురు అంటే గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేశారు కాబట్టి వైసీపీలో ఈ నలుగురు కూడా వేరే పార్టీలోకి వెళ్ళే ప్రయత్నం చేశారు. వేరే పార్టీ ఇన్ the sense కూటమిలోని ఏదో ఒక పార్టీలోకి, మూడు ఆప్షన్ మూడే కదా ఆప్షన్స్ ఉన్నాయి.
అవును అవును
కానీ అక్కడ నుంచి పాజిటివ్ సంకేతాలు రాలేదు, ఎందుకంటే వీళ్ళకి ఏ పదవి లేదు కాబట్టి. అండ్ రాజ్యసభ వెంకటరమణ ఆల్రెడీ పదవిలో ఉన్నారు. అండ్ రాజ్యసభ ఎంపీ అంటే ఆ పదవికి ఉన్న వాల్యూవే వేరు.
అవును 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 అవును
ఆ ఢిల్లీలో <laughs> శాలబుల్ ఐటమ్ కదా అది. I mean కాబట్టి <laughs> I'm sorry.
మీరు అలా అంటే మళ్ళీ హక్కులు ఇది వస్తుంది. Yeah yeah yeah
అదే అదే అంటే అంత డిమాండ్ ఉంది అనేది what I mean is.
demand చాలా ఎక్కువ రాజ్యసభకు, ముఖ్యంగా పార్టీ విధేయత అన్నది కూడా లోక్సభకు రాజ్యసభకు కొంత తేడా ఉంటుంది.
Yeah, yes sir.
మీరు తెలంగాణ నుంచి ఇదే సమయంలో అభిషేక్ మను సింఘ్వి కాంగ్రెస్ ఎంపీగా ఎన్నికయ్యాడు, వెళ్ళాడు ఆయన కూడా. ఇది ఈరోజే ఈరోజు ఎంపికైన వాళ్ళల్లో.
ఎస్
కారణం ఏంటి అంటే కే కేశవరావు బీఆర్ఎస్ నుంచి ఇటు వచ్చి రాజీనామా చేశాడు. ఆ రాజీనామా చేసిన స్థానంలో అభిషేక్ సంఘవిని కాంగ్రెస్ పార్టీ ఎంపిక చేసింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మోపిదేవి వెంకటరమణ వస్తే వాళ్లకు సంఖ్యాబలం ఉంది కాబట్టి వాళ్ళు కోరుకున్న ఎంపీని తెచ్చుకోవచ్చు, లేదంటే ఈయననే మళ్ళీ నామినే మళ్ళీ ఎంపిక చేసే అవకాశం కూడా ఉంది. ఇక్కడ ఈయనను ఎమ్మెల్సీని చేస్తామని వాళ్ళు ఆఫర్ ఇచ్చారు అనేది మన వినిపిస్తున్న మాట. గతంలో ఇలాగే జగన్ కూడా ఎమ్మెల్సీని చేసి మంత్రిని చేశారు కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్సీని చేస్తామని కూడా వాళ్ళు అంటున్నారని. టీడీపీ కూటమికి బ్రహ్మాండమైన సంఖ్యాబలం ఉంది కాబట్టి వాళ్ళు వైసీపీ నుంచి వచ్చిన రాజ్యసభ సభ్యులను మళ్ళీ పంపించే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ ఆకర్షణ శక్తిని, ఆపరేషన్ ఆకర్షణ బాగా బలోపేతం చేస్తాయి. ఇంకా మీరు చెప్పిన వాళ్ళు అంటారా, అవన్నీ మోరర్లెస్ నైతికంగా బలహీనపరచడానికి లేకపోతే కొంత దెబ్బతీయడానికి తప్ప వాళ్ళకి ఎవరికి పదవులు లేవు కదా.
yeah yes yes sir
ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళు ఎవరికి కూడా వీళ్ళు ఏమైనా ఇస్తే ఇవ్వాలి, లేకపోతే లేదు.
ఇచ్చే పరిస్థితి కూడా లేదు, ఎందుకంటే ఇక్కడే పెద్ద పోటీ ఉంది కాబట్టి.
ఇచ్చి ఇక్కడే చాలా పోటీ ఉంది. చంద్రబాబు నాయుడు మూడు రోజులకు ఒకసారి అందరినీ కూర్చోబెట్టి మనకు పోటీ ఎక్కువగా ఉంది అని చెప్తూనే ఉన్నారు.
ఎస్ నూట అరవై నాలుగు మంది నామినేటెడ్ పోస్టుల విషయంలో కూడా చాలా ఆస్పిరెంట్స్ ఉన్నారు.
కాబట్టి చాలా పోటీ ఉంది, మూడు పార్టీలు ఉన్నాయి, ఈ సమస్యలన్నీ ఉన్నాయి వాళ్ళ.
ఆల్రెడీ ఇప్పటికే తర్జన పరిచిన ఆల్రెడీ ఎస్ సార్,
యా, బీజేపీ కూడా డైలమాలో ఉంది. అంటే మనం వాళ్ళిద్దరికీ వదిలేసి మనం పెంచుకోకపోతే ఎట్లా అనే ఒకటి కూడా ఉంది.
అవును అవును సార్, అవును సార్.
ఎప్పుడేమవుతుందో తెలియదు కదా. Yeah,
అంటే చాలామంది నాయకులు ఇప్పటికే
but it will be major development. Mopidevi Venkataramana లాంటి సీనియర్ ఎంపీ కనుక వైదొలగితే ఏపీ రాజకీయాల్లో అదొక పెద్ద మేజర్ డెవలప్మెంట్ అవుతుంది ఖచ్చితంగా.
మేజర్ డెవలప్మెంట్. ఇంకా వద్దాము అనుకున్న వాళ్ళకి
స్టార్టింగ్ అంటే ఓపెనింగ్ the flood gates అంటారు చూడండి, తలుపులు తీసినట్టు అవుతుంది.
అదే రీసెంట్గా మంత్రి సుభాష్ ఒక కామెంట్ చేశారు, మేము ఇంకా గేట్స్ ఓపెన్ చేయలేదు, గేట్స్ ఓపెన్ చేస్తే మాత్రం వైసీపీ ఎంత ఖాళీ, వైసీపీలో మిగిలేది ఇద్దరే ఇద్దరు, ఒకటి పెద్దిరెడ్డి, రెండు జగన్ రెడ్డి అని చెప్పేసి. సో గేట్స్ ఓపెన్ చేసినట్టే కనిపిస్తుంది సార్.
అంటే మీరు ఇద్దరు అంటున్నారు, మళ్ళీ మిథున్ రెడ్డి అంటే దాదాపు పెద్దిరెడ్డి అన్న లాగే కదా. మిథున్ రెడ్డి పార్టీ మారుతాడనే.